నమస్తే, నా పేరు మధుబాబు. నేను జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు మన ప్రధానమంత్రి, ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక పండుగ వాతావరణం నెలకొంది. మన ఇండియాలో, భారతదేశం మొత్తం ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే మోడీ గారు వచ్చినాక ఒక హిందువుగా పుట్టినందుకు ఒక హిందూ వాల్యూ నాకు తెలిసింది. మోడీ గారు వచ్చిన తర్వాత ఒక అయోధ్య, ఒక కాశీ, ఒక మానస సరోవరం, ఒక కేదార్నాథ్, ఇట్లా దేశంలో ఉన్న అతి పవిత్రమైన ఆలయాలన్నీ ఈరోజు మళ్ళీ కళకళలాడుతున్నాయి. ఆయన నిండు నూరేళ్లు లక్షణంగా ఉండి, అందుకే ఇక్కడ ఒక భజన గుడి, రాములవారి గుడి ఉంది. ఇక్కడ రాములవారి గుడి ఉంది. గుడి పక్కనే భజన గుడి, ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఇది. ఇక్కడ పేదలకి అన్నదానం చేస్తూ ఆయనకి ఈరోజు పాలాభిషేకం చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే మోడీ గారు లాంటి ఉత్తమ పురుషుడు మళ్ళీ మళ్ళీ పుట్టడు. ఇప్పుడు పుట్టిన ఈయన మన భారతదేశానికే వన్నె తెచ్చే అద్భుతమైన వ్యక్తి. ఆయన మన హిందువు అయినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను.
యావత్ ప్రపంచంలోనే ఈ భారతదేశాన్ని అగ్రరాజ్యంగా తీసుకున్నటువంటి మన భారత ప్రధానమంత్రి, భరతమాత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి వారి యొక్క 74వ పుట్టినరోజు సందర్భంగా తిరుపతి పట్టణంలో దేవదేవుడు శ్రీ శ్రీనివాసం పాదాల చెంత ఉన్నటువంటి రాములవారి గుడి పట్టినటువంటి వెంకటేశ్వర స్వామి ఉదయం దగ్గర పేద ప్రజలకి అన్నదానం చేస్తున్నాం. అలాగే నరేంద్ర మోడీ గారికి ఈరోజు జన్మదినం సందర్భంగా వారికి పాలాభిషేకం చేస్తున్నాం. ఈ రోజు భారతదేశాన్ని ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, పేద ప్రజలకి, మధ్యతరగతి అన్ని వర్గాలకి కూడా న్యాయం చేస్తూ అనేక సంక్షేమ పథకాలని తీసుకెళ్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుంటూ నరేంద్ర మోడీ గారికి ప్రతి ఒక్కరికి ఆదరిస్తున్నారు. ఆ సందర్భంగా ఈరోజు మధు గారి యొక్క ఆధ్వర్యంలో, హరి గారి నాయకత్వంలో ఈరోజు నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేస్తూ సుమారు 1000 మందికి ఇక్కడ అన్నదానం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
మనం అభిషేకం చేసేది దేవుడికి, మా దేవుడు నరేంద్ర మోడీ గారు.
మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కానీ కానీ మధు, కానీ బిగించి కానీ కానీ.
ఇంకొకటి తీసుకోరా.